సతీష్ డైరెక్టర్ వాటి బిచ్చం గారికి సతీష్. ఇప్పుడు ఎదిగే యువత చాలా నేర్చుకోవాలి, వారి అడుగుజాడల్లో నడవాలి. అదేవిధంగా తాళ్ళ వెంకటేశ్వర్లు గారు మన గ్రామంలో పుట్టిరు. మరి తాళ్ళ లింగయ్య గారి కుమారుడు, మనకు అంతవరకే తెలుసు, కానీ వారి చరిత్ర చాలా పెద్దగా ఉన్నది. పెళ్లి సమ్మక్క సారక్క జాతరల తర్వాత ఆమనగల్లు జాతర అనే దాని మీద నిన్న జరిగింది. అసలు నేను కూడా, నాకు దాదాపు 55-56 సంవత్సరాలు అవుతుంది. మేము చిన్నప్పటి నుంచి ప్రతి ఇయర్ మేము జాతరలో పాల్గొంటాం, జాతర చూస్తుంటాం. కానీ అంత జనం, అంత సాంస్కృతిక కార్యక్రమాలు, నైట్ ప్రోగ్రాములు ఎన్నడూ కూడా నేను చూడలేదు. అదేవిధంగా రోడ్డు మన ఊళ్ళే జిల్లా స్థాయి క్రీడలు పెడితేనే మనం అయ్యా అమ్మ అనేది చాలా ఇబ్బందులు పడేది. అటువంటిది మరి చైర్మన్ గారి సూచన ప్రకారం, సలహా ప్రకారం మన సర్పంచ్ గారు వలంపట్ల ప్రవీణ్ గారు, అదేవిధంగా మేరు జాని గారు, ఉప సర్పంచి మన సైదులు గారు, మళ్ళా మేక జయరాజు గారు, వీళ్ళందరూ కూడా ఎంత కష్టపడి అసలు రాష్ట్ర స్థాయి అంటే రాష్ట్ర స్థాయి కాదు, రెండు రాష్ట్రాలు, అసలు రెండు రాష్ట్రాల మధ్యలో అగ్గిపుల్ల గీస్తే బగ్గుమనే స్థాయి వ్యవహారం ఉన్న తెలంగాణ ఆంధ్ర స్థాయిగా ఉన్న ఈ మూమెంట్లో రెండు రాష్ట్రాల స్థాయి క్రీడలు నడిపి ఎంత ఉత్సాహంగా సక్సెస్ చేసిరంటే వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. అదేవిధంగా తాళ్ళ వెంకటేశ్వర్లు గారు సమర్థులు, వారు నిత్యం ప్రజల మధ్య ప్రజాసేవలు. మరి ఆమనగల్లులో చూస్తున్నట్టయితే మరి తాళ్ళ వెంకటేశ్వర్లు గారు ఇవ్వాలని కాదు, దాదాపు ఒక 20 సంవత్సరాల నుంచి ప్రజాసేవలో ఏదో ఒక రకంగా ప్రజలకు ఏదో ఒక రకంగా సాయం చేస్తుండు. ఈ మధ్య కాలంలో బీదోళ్ళు, బిక్కోళ్ళు, అదే చచ్చిపోయిన వాళ్ళకు కూడా మంచి సాయం చేస్తుండు. అదే కాకుండా మరి కొంతమంది పనిబాటోళ్ళు, పని చేసుకునే జీవనం సాగించే వాళ్ళకు కూడా సాయం చేస్తూ వాళ్ళ పనిముట్లు కూడా ఇప్పించుకుంటూ అసలు ఆయనను చూసి యువత కూడా ముందుకు నడవాలి. మళ్ళీ అదేవిధంగా తాళ్ళ వెంకటేశ్వర్లు గారు ఇంత సంపాదించినా, ఇంత మంచి పేరున్నా వారికి చెడు అలవాటు లేవు. మాకు నిత్యం ఎప్పుడు చెప్తుంటాడు, మరి ముఖ్యంగా మీరు మద్యం బంద్ చేయండి, భార్య పిల్లల్ని సుఖంగా సాదుకోండి, మన పిల్లగాళ్ళని మరి ఉదాహరణకు నాకే పరీక్ష పెట్టిండు, ఇవాళ 20 రోజులు దాటింది.
మామగారికి నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఆయనది ఉద్దేశం ఒకటే, వెంకటేశ్వర్లు గారు మన పిల్లలు మంచిగా చదువుకోవాలి, ముందుకు పోవాలి, జాబు కొట్టాలి. జాబు కొట్టని యువత ఎవరైనా ఉంటే వాళ్ళు సక్రమ మార్గాన్ని నడవాలి, బ్యాడ్ హ్యాబిట్లు బంద్ చేయాలి. ఏదైనా సాయం ఉంటే నన్ను సంప్రదించండి, నేను ఏదో ఒక రకంగా నేను సహాయపడతా అంటుండు. అసలు ఆయనకి మన చైర్మన్ గారు వెంకటేశ్వర్లు గారి కింద ఎంతమంది వేల మంది పనిచేస్తారు, వాళ్ళందరూ కూడా ప్రయోజకులయ్యారు. నాకు కలిసిన వాళ్ళు అదే చెప్తారు. నేను దాదాపు స్టేట్ వైజ్ తిరుగుతా కాబట్టి, ఓ మీ తాళ్ళ వెంకటేశ్వర్లు గారు అనండి, మీ సారు చాలా ఇది, ఆయన వల్ల మేము ఇట్లా బాగుపడ్డాం, అట్లా బాగుపడ్డాం, మా పిల్లలు మంచిగా సెట్ అయ్యారు అని చెప్తారు. కాబట్టి మేము ఇప్పటికైనా కానీ ముందు ముందైనా కానీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులు మీకు ఉండాలి, మా ఆశీస్సులు.
Like, share, subscribe, comment.